హాయ్ అండి, welcome to Mee inti vanta by lakshmi. మీ ఇంటి వంటలో ఈ రోజు మహారాష్ట్ర ఫేమస్ స్వీట్ అయినటువంటి లాప్సీని చేసి చూపిస్తున్నాను. ఈ లాప్సీని ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేమీ అనిపించదండి. చాలా తక్కువ పదార్థాలతోనే చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడైనా చేసుకోవచ్చు, లేకుంటే నైవేద్యంగా కూడా పెట్టచ్చండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ లాప్సీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఈ స్వీట్ కి నెయ్యి ఎక్కువే పడుతుంది, మీకు కావాలంటే తగ్గించి కూడా వేసుకోవచ్చు. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసి వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా బాదం పప్పును చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని వేసాను. అలాగే జీడిపప్పు కూడా వేసుకొని దోరగా వేయించిన తర్వాతనే మనము ఎండు ద్రాక్ష అనేది వేసుకోవాలి. ఎండు ద్రాక్ష అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి చూస్తారు కదా, ఇలా వేయించుకున్న తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకుని ఎండు ద్రాక్ష బాగా బెలూన్స్ లాగా ఉబ్బుతుంది కదా, అలా వచ్చిన తర్వాత పక్క తీసుకోవాలి. ఇదంతా స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టే చేసుకోవాలి, లేకుంటే డ్రై ఫ్రూట్స్ మాడిపోతాయి. ఇలా తీసేసుకున్న తర్వాత కడాయిలో నెయ్యి ఉంటుంది కదా, ఇందులోనే ఒక కప్పు వరకు గోధుమ రవ్వ అండి, దాలియా ఇంకా బాన్సీ రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వ అనేది ఉడకడానికి టైం తీసుకుంటుంది, మామూలుగా ఉప్మా చేసే రవ్వ మాత్రం కాదు. ఇప్పుడు ఈ నెయ్యిలోనే వేసేసుకొని ఈ రవ్వ అనేది తెల్లగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఈ రవ్వను ఎంత బాగా వేయించుకుంటే ఈ స్వీట్ అనేది అంత టేస్టీగా అనిపిస్తుంది. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము రవ్వ అనేది ఒక కప్పు వేసుకున్నాం కదా, నీళ్లు మూడు కప్పులు వేసుకోవాలి. ముందుగా వేసే నీళ్లు మాత్రం సైడ్ నుంచి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఒక కప్పు ఒకేసారి వేసామంటే బాగా వేడిగా ఉంటుంది కదా, పైకి వేడి అనేది చేతులకు తగలచ్చు కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకొని మిగతా రెండు కప్పుల నీళ్లు కూడా వేసుకున్నాను. మొత్తం మీద మూడు కప్పుల నీళ్ళు అనేటివి వేసుకున్నాను. ఈ రవ్వ అనేది ఉడకడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి నీళ్లు ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు నీళ్ళు అనేటివి వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. రవ్వ అనేది బాగా ఉడికిపోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ కడాయిని మరొక స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఇప్పుడు బెల్లాన్ని కూడా కరిగించుకొని వేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలుంటే ఫిల్టర్ అయిపోతాయి. ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకొని అలాగే ఒక కప్పు నీళ్లు వేసుకున్నాను. బెల్లం కరిగేంత వరకు ఇలాగే పెట్టి కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది హై ఫ్లేమ్ లో. చూసారు కదా, బెల్లం అనేది కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ బౌల్ ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు రవ్వ కూడా ఉడికిపోయి ఉంటుంది, అలాగే కొద్దిగా దగ్గర పడి కూడా ఉంటుంది. చూసారు కదా, మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఎక్కడే గాని అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ రవ్వ బాగా ఉడికిన తర్వాతనే మనము బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం నీళ్ళని ఇందులో వేసుకోవాలి. రవ్వ ఉడకక ముందే మనము బెల్లం నీళ్లు వేసామనుకోండి, రవ్వ ఉడకడం ఆగిపోతుంది. కాబట్టి ఉడికిన తర్వాతే బెల్లం నీళ్ళు అనేటివి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను బెల్లం నీళ్ళని ఇందులో ఫిల్టర్ చేసుకుంటున్నాను.
ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇక్కడ మీకు బెల్లం వద్దు అనుకుంటే చక్కెర అయినా ఇక్కడ వేసేసుకోవచ్చు. డైరెక్ట్ గా ఒక కప్పు చక్కెర అనేది వేసుకొని కలిపేసుకోవచ్చు. మనం ఇక్కడ హెల్దీగా చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి బెల్లం అనేది వేసుకున్నాము. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. వేసుకున్న బెల్లం నీళ్లను బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకొని బాగా కలిసేటట్టు కలిపేస్తున్నాను. యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఈ స్వీట్ అనేది చాలా మంచి ఫ్లేవర్ లో ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని కొద్దిగా చిక్కబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఎక్కడే గానీ అడుగు పట్టేయకుండా. ఇలా కొద్దిగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మొత్తం పూర్తయిన తర్వాత ఇలా పైన నెయ్యి వేసుకోవడం వల్ల ఈ స్వీటు మంచి షైనీగా కనిపిస్తుంది. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుని చివరిగా ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. మనకు మరీ ఎక్కువ గట్టి పడకూడదండి, చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. కాబట్టి మనకు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ గా మనము ఇంట్లోనే లాప్సీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లాప్సీ స్వీట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎప్పుడూ చేసుకునే ప్రసాదాలే కాకుండా ఇలా కూడా ఒక్కసారి ట్రై చేసి అమ్మవారికి కూడా నైవేద్యంగా పెట్టండి, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా హెల్దీగా స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు కానీ, లేకుంటే నైవేద్యంగా పెట్టాలనుకున్నప్పుడు కానీ ఇలా చేసుకోవచ్చు అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా చేసుకున్నామంటే కొత్తగా ఉంటుంది, హెల్దీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రోజు నేతి బొబ్బట్లని చేసి చూపిస్తున్నాను. అది కూడా గోధుమ పిండితో చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. నోట్లో వేస్తే అలా మెల్ట్ అయిపోతున్నట్లు ఉంటాయి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఈ గ్లాస్ లో ఒక గ్లాసు పచ్చిశనగపప్పును వేసుకుని ఇలా కుక్కర్ లో వేసి రెండు సార్లు కడిగేసుకుని మళ్ళీ రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసేసుకున్నాను. ముప్పై నిమిషాల నుండి ఒక గంట సేపు నానబెట్టేస్తే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. మంచి కలర్ రావడం కోసం ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ లోని మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే నాలుగు విజిల్స్ రానిచ్చాను. నాలుగు విజిల్స్ తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాతనే మూత తీసి చెక్ చేస్తున్నాను. బాగా ఉడికిపోవాలి. ఇలా ఒక చిల్లుల గిన్నెలో వేసేసుకున్నాను. ఎక్స్ట్రా వాటర్ ఉంటే పక్కకు వచ్చేస్తుంది. ఈ ఎక్స్ట్రా ఉన్న వాటర్ ని రసం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే మనము ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. నీళ్లు మొత్తం వరిగిపోతాయి, అలాగే చల్లారుతుంది కూడా. ఇప్పుడు ఇందులోని ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు బెల్లం తురుము కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను.
ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకుని ఒక పెనంలో వేస్తున్నాను. బెల్లం వేసి గ్రైండ్ చేయడం వల్ల కొద్దిగా పలచబడినట్టు కనిపిస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకుని అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకుని ఇలా గ్రైండ్ చేసి వేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుని లో ఫ్లేమ్ లోనే ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే కొంచెం బాగా దగ్గర పడుతుంది. కడాయికి సపరేట్ అయ్యేంత వరకు ఇలాగే చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ ని మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు, అడుగు పట్టేస్తూ ఉంటుంది. మనం పచ్చిగా చేసుకునే దానికంటే ఇలా ఉడికించి చేసుకున్నామంటే ఈ బొబ్బట్లు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఇదే ప్రాసెస్ లోనే. చూసారు కదా, ఇలాగే కలుపుకుంటూ ఉన్నప్పుడు కడాయికి సపరేట్ అయినట్టు తెలుస్తుంది. అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, కొద్దిగా గట్టి పడింది కదా, అలాగే కడాయి కూడా సపరేట్ అవుతుంది కదా. ఇలా వచ్చినప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ గట్టి పడాల్సిన పని లేదు. చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. చల్లారేంత వరకు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. బాగా మనకు ఉండలాగా వచ్చేస్తుంది. అలాగే పెనాన్ని పక్కన పెట్టేసుకోకుండా ఈ పూర్ణం మొత్తాన్ని కూడా పెనం మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల తొందరగా చల్లారిపోతుంది, అలాగే గట్టి పడుతుంది కూడా. ఇప్పుడు పెనాన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండి వేసుకున్నాను. చపాతీ చేసుకునే గోధుమ పిండి, ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని రెండు టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చేతికి జిగురు జిగురుగా అంటుకుంటుంది కదా, అంత సాఫ్ట్ గా కలుపుకోవాలి పిండి అనేది. చూసారు కదా, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా పిండిని కలిపేసుకోవాలి. మనం చపాతీలు చేస్తున్నట్లుగా కానీ పూరీలకు కలిపినట్టు కానీ కలపకూడదు పిండి అనేది, ఇంకొంచెం సాఫ్ట్ గా కలుపుకోవాలి. చూసారు కదా, చేతికి జిగురు జిగురుగా తెలుస్తుంది కదా అంటుకున్నట్లు, ఇంత సాఫ్ట్ గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపై నుంచి కొద్దిగా నెయ్యి వేసేసుకొని మొత్తం బాగా పట్టించేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. కనీసం ముప్పై నిమిషాలన్నా నాననివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత మనకు ఈ పూర్ణం కూడా చల్లారిపోయి ఉంటుంది. చూసారు కదా, గట్టిపడింది కూడా. ఇలా మొత్తం బాగా తీసేసుకుంటున్నాను. ఇలా వస్తే సరిపోతుంది. మనము బొప్పట్లు ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా మొత్తం బాగా దగ్గరకు తీయేసుకొని పిండిని చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనము బొబ్బట్లో ఎంత స్టఫింగ్ అయితే పెట్టాలనుకుంటున్నామో అంత పిండిని ఇలా తీసుకోవాలి. ఈ పూర్ణం మొత్తాన్ని కూడా ఇలాగే బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ముందుగా మనము గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
పిండి అనేది ఇంత సాఫ్ట్ గా ఉన్నప్పుడే మనకు బొప్పట్లకి చాలా బాగా స్ప్రెడ్ అవుతుంది. మనకు ఎంత పెద్దగా కావాలన్నా వస్తాయి. మనం గోధుమ పిండితో చేసినప్పటికీ చాలా పల్చగా వచ్చేస్తాయి. పేనీ రవ్వ కానీ మైదా కానీ అవసరమే ఉండదు. చాలా హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ఆయిల్ కవర్ కి నెయ్యి రాసేసుకున్నాను. దానిపైన మరొక కవర్ వేసుకున్నాను. ఆయిల్ కవర్ మీద నెయ్యి వేసి పైన కవర్ వేసి స్ప్రెడ్ చేసామంటే పై కవర్ కూడా చాలా బాగా అంటుకుంటుంది ఒకేసారి. ఇప్పుడు గోధుమ పిండి ఉండని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా లైట్ గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా పూర్ణాన్ని కలిపి బాగా ఉండల్లాగా చేసుకున్నాం కదా, ఒక్కొక్క ఉండని ఇలా పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం కూడా బాగా కవర్ అయ్యేలాగా గోధుమ పిండిని ఇలా అంచుల వైపు ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసుకుని మళ్ళీ ఒకసారి బాగా రౌండ్ గా చేసుకొని నెయ్యి రాసుకున్న కవర్ మీద పెట్టేస్తున్నాను. ఇలా చేత్తో లైట్ గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన నెయ్యి రాసుకున్న కవర్ నే వేసేసుకొని అప్పడాల కర్రతో అయినా మనము పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే రెండు రకాలుగా చూపిస్తున్నాను. ఇలా అప్పడాల కర్రతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేకుంటే చేతితో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చేసుకోవాలి పల్చగా. వీడియోలో చూపిస్తున్నట్లుగా అప్పడాల కర్రతో ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఈజీగా అనిపిస్తుంది, లేకుంటే చేతితో కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా పల్చగా స్ప్రెడ్ చేసుకున్నాము. ఇప్పుడు చేతితో కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా మొత్తం పూర్ణం పెట్టేసి రౌండ్ గా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పైన కవర్ పెట్టేసి అప్పడాల కర్రతో రుద్దాం కదా ఫస్ట్. ఇప్పుడు చేతితోనే ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాము. చాలా ఈజీ అండి. ఏ ప్రాసెస్ కావాల్సి ఉంటే ఆ ప్రాసెస్ లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏవి చేసుకున్నా ఈజీగానే అనిపిస్తుంది. చూసారు కదా ఎంత పల్చగా అయినా సరే మనకు స్ప్రెడ్ అవుతుంది. ఈ బొబ్బట్లు అనేటివి చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు పై కవర్ తీసుకొని ఈ బొబ్బట్లు అనేటివి కింద కవర్ కాబట్టి డైరెక్ట్ గా పెనం మీద వేయకూడదు, చేత్తో తీసేసి వేసుకోవాలి. స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకుని నెయ్యి రాసేస్తున్నాను. దోశ పెనం లాంటివి పెట్టేసుకొని చేసామంటే మళ్ళీ దోశలు అనేటివి సరిగ్గా రావు కాబట్టి రొట్టెలు చేసుకుంటాం కదా మనము, చపాతీలు రొట్టెలు చేసుకునే పెనాన్ని పెట్టేసుకొని ఇలా నెయ్యి రాసేసుకోవాలి. నెయ్యి రాసేసుకొని ఒక్కొక్క బొప్పట్ని నీట్ గా చేత్తోనే తీసి వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వేసుకున్నామో. కవర్ వేసామంటే కవర్ అనేది వేడి తగిలి కరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చేత్తో తీసి వేసుకోవాలి. పైనుంచి లైట్ గా నెయ్యి వేసేస్తున్నాను. నెయ్యి అనేది మీ ఇష్టానుసారం వేసుకోవచ్చు. ఇప్పుడు మరోవైపు తిప్పేస్తున్నాను. మీకు వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్ గా వచ్చేసాయో. మళ్ళీ పైనుంచి కొద్దిగా నెయ్యి వేసాను.
ఇలాగే రెండు వైపులా తిప్పుకుంటూ పైనుంచి కొద్దిగా నెయ్యి వేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇవి చాలా బాగుంటాయండి, నోట్లో వేస్తే అలా మెల్ట్ అయిపోతూ ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మిగతా అన్నిటినీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి చాలా మృదువుగా ఉంటాయి.
వడలు ఇంకా పెరుగు వడల్ని చేసి చూపించేస్తాను. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసేసుకుని నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. నేనైతే నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. నానిన తర్వాత మనకు మినపప్పు ఈ విధంగా ఉంటుంది. ఇందులో మినపప్పులో ఉన్న వాటర్ని వంపేసుకొని మిక్సీ జార్లో వేసుకొని నీళ్లు లేకుండా మెత్తగా గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ఎక్కువ గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ చల్లుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా గట్టిగా ఉండాలి పిండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ పిండిలోకి గాలి వెళ్ళి గ్రైండర్లో రుబ్బితే ఎలా అయితే వస్తుందో మినప్పిండి అలాగే వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి సాల్ట్ వేసుకొని. ఇందులోకి గాలి బాగా వెళ్ళి ప్లఫీగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా ప్లఫీగా కొద్దిగా వైట్గా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసేసుకొని ఒక బౌల్లో నీళ్లు తీసుకొని నీళ్ళలో వేసినప్పుడు పైకి తేలాలండి. ఈ విధంగా పైకి తేలింది అనుకోండి, మనకు వడలు బాగా ప్లఫీగా వస్తాయని అర్థము, బాగా లైట్గా వస్తాయండి. మరి ఎక్కువసేపు కూడా కలపకూడదు, ఎక్కువ ఆయిల్ పీల్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. ఇలాగైనా వడల్ని చేసుకోవచ్చు, లేకుంటే ఇంకొంచెం బాగా ప్లఫీగా రావాలనుకుంటే ఒక చిటకా మాత్రమే వంట సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా అంటాం కదా, దాన్ని ఒక చిటకా వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకున్న తర్వాత మనము వడల్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఏదైనా అరిటాకు కానీ ఆయిల్ కవర్ కానీ లేకుంటే పాల ప్యాకెట్ మీద కూడా చేసుకోవచ్చు. లేకుంటే ఈజీగా చేతికి మనము వాటర్ని తడిపేసుకొని ఇలా చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవడం. ఇప్పుడు హాఫ్ కేజీ పెరుగు తీసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పెరుగుని చిలకరించుకోవాలి, ఎక్కడే కానీ గడ్డల్లాగా లేకుండా. ఈ విధంగా విస్కర్ ఉంటే విస్కర్ సాయంతో అయినా విస్క చేసుకోవచ్చు, లేకుంటే కవ్వం సాయంతో కూడా బాగా చిలకరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నాను. చిక్కటి పెరుగులాగే ఉండాలండి, మరీ మజ్జిగలాగా ఉండకూడదు. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది గరిటె జారుగా. ఇప్పుడు ఈ పెరుగులేకి మనము తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇంకా పచ్చిశనగపప్పు వేసుకున్నాను. అలాగే రెండు నుంచి మూడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నాను.
కొద్దిగా కరివేపాకును చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా అల్లం ముక్కలను కూడా వేసుకున్నానండి, చిన్నగా కట్ చేసుకొని. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి, ఎక్కడే కానీ మాడకూడదు. ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ముందుగా చిలకరించి పెట్టుకున్న పెరుగులో ఈ తాలింపును వేసేసుకుని బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనము పైనుంచి కూడా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పెరుగు వడలు అనేటివి. కాబట్టి పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వడలు అయిన వెంటనే వేసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ వేసుకున్నానండి. వడలు మునిగేటట్టుగా వాటర్ వేసుకొని ముందుగా పెరుగు చిలకరించి తాలింపు వేసుకుని ఉన్నాం కదా, అందులో నుంచి ఒక టేబుల్ స్పూన్ ఈ నీళ్ళలో వేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల వడలు చప్పగా లేకుండా ఉంటాయి. ఇప్పుడు మనము వడల్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. చేతిని నీళ్ళల్లో బాగా డిప్ చేసుకొని ఈ విధంగా ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని వడల్ని చేతిలో అయినా చేసుకోవచ్చు, ఇలాగే డైరెక్ట్గా. మినపగారెలను మళ్ళీ పల్చగా చేసుకోకూడదండి, ఈ విధంగా మందంగానే ఉండాలి. ఈ విధంగా చేసుకుని ఒకే చేతిలోనే ఇలా మధ్యలో హోల్ పెట్టేసుకొని కాగుతున్న ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వడలను ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కాగిన తర్వాత వడల్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ వడల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ గారెల్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయకూడదు, ఆయిల్ని ఎక్కువ పీల్చేస్తాయి. కాబట్టి ఈ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని తర్వాత హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వడలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని వడలను మాత్రం అలాగే పక్కన పెట్టేసుకోవాలి. కొన్ని వడల్ని డైరెక్ట్గా ఆయిల్ నుంచి తీసేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్చటి మజ్జిగలో వేసుకోవాలి. పల్చటి మజ్జిగలో వేసేసుకొని రెండు నుంచి మూడు నిమిషాలు వదిలేయాలండి. ఈ నీళ్ళలో ఎక్కువసేపు అవసరం ఉండదు. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ రెండు నుంచి మూడు నిమిషాలు ఈ పల్చటి మజ్జిగలో వదిలేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఈ వడల్ని లైట్గా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ప్రెస్ చేసి చిక్కటి పెరుగులో వేసుకుంటున్నాను. మరి గట్టిగా పిండకూడదు. ఈ విధంగా లైట్గా ఇందులో ఉన్న పల్చటి మజ్జిగని పిండేసుకొని చిక్కటి పెరుగులో వేసుకుంటున్నాను. ఇలా ఎన్ని వడలు కావాల్సింటే అన్ని వడల్ని వేసుకోవాలి. తర్వాత ముప్పై నిమిషాలు పెరుగులోనే బాగా నాననివ్వాలి. ముప్పై నిమిషాల తర్వాత మనము సర్వ్ చేసుకొని తిన్నామంటే ఈ పెరుగు వడలు చాలా కమ్మగా, స్పాంజీగా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నైవేద్యాలు చేయడం కోసము ఎక్కువ హడావిడి లేకుండా ఒకేసారి వడల్ని ప్రిపేర్ చేసుకొని రెండు రకాల ప్రసాదాలుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోరని ప్రిపేర్ చేస్తున్నానండి. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ప్రసాదం పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వంద గ్రాముల వరకు చింతపండు తీసుకొని రెండుసార్లు బాగా కడిగేసుకుని ఈ విధంగా నీళ్లు వేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. చింతపండు ఎంత బాగా నానితే మనకు చింతపండు గుజ్జు అంత బాగా వస్తుంది. నేనైతే ఒక గంట సేపు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండును చేత్తో నలపాల్సిన పని లేకుండానే ఒక మిక్సీ జార్లో చింతపండు వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల చింతపండు గుజ్జు వేస్ట్ కాకుండా మొత్తం కూడా చాలా బాగా వచ్చేస్తుంది. ఈ విధంగా చింతపండు గుజ్జు వేసిన తర్వాత చింతపండు నానబెట్టడానికి వేసిన నీళ్ళని కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ మనము వడబోసుకోవాలండి. అప్పుడు గుజ్జు మొత్తం చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని దానిలో ఈ విధంగా ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకొని వడబోసుకుంటున్నాను. మరీ గట్టిగా ఉంది కాబట్టి గుజ్జు దిగడం కష్టం కాబట్టి చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని మిక్సీ జార్లో వేసుకుని మొత్తం బాగా కలిపేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా ఒక గరిటె సాయంతో కలుపుకుంటూ ఉన్నామనుకోండి, గుజ్జు మొత్తం కిందికి వచ్చేస్తుంది, పిప్పి మొత్తం పైనే ఉండిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఒకవేళ మరి బాగా గట్టిగా ఉంది అనుకుంటే చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఉంటాయి కదా, అవి కొద్దిగా వేసుకుని కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుందండి. చింతపండు గుజ్జు మొత్తం కూడా ఎక్కడే కానీ వేస్టేజ్ అనేది ఉండదు. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే పై పిప్పి మొత్తం కూడా ఇలా ఉండిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసి పిప్పిలో ఇంకేమన్నా గుజ్జు ఉందా అనేసి మొత్తం కూడా ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. గుజ్జు చాలా బాగా వచ్చేస్తుందండి కిందికి. మరి గట్టిగా ఉంటే వడబోసుకోలేం కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరి ఎక్కువ నీళ్లు వేసుకోకూడదు. మనము నీళ్లు వేసుకునే దాన్ని బట్టి మనకు ఈ గుజ్జు అనేది తొందరగా అవుతుందా లేటుగా అవుతుందా అనేది ఉంటుంది. చిక్కగా ఉంటేనే మనకు చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ పులిహోర గుజ్జు అనేది. చూసారు కదా, చివరిగా ఈ విధంగా పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిని చేత్తో ఒకసారి బాగా ఇలా ప్రెస్ చేసుకున్నామంటే ఇందులో ఏమైనా గుజ్జు ఉంటే అది కూడా కిందికి వచ్చేస్తుంది. ఇంకా ఉంది అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ కూడా వేసుకొని బాగా ఇలా వేసుకోవచ్చు గరిటెతో కలుపుకుంటూ. ఇందులో ఏమీ గుజ్జు లేదండి ఇంకా, కాబట్టి ఈ పిప్పిని పక్కకు తీసేసాను. చూసారు కదా, ఈ విధంగా చింతపండు గుజ్జును తీయేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీయేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. మరి ఎక్కువ గట్టిగా ఉంటే ఇంకా తొందరగా కూడా అయిపోతుందండి. మనకు వడబోసేటప్పుడు సరిగ్గా దిగదు కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా మిరియాలు వేసుకొని మొత్తం కూడా బాగా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేసుకోవాలి.
ఇవన్నీ బాగా రోస్ట్ చేసి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పౌడర్ వేసుకోవడం వల్ల మనకు ఈ పులిహోర అనేది చాలా బాగుంటుందండి. అచ్చం మనకు గుళ్ళో పెడతారు కదా చింతపండు పులిహోర, అలాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా చల్లారిన తర్వాతనే ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఇందులో పల్లీలు వేసుకున్నానండి. పల్లీలు మనము హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు, కప్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, అలాగే ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలి, ఎక్కడే కానీ మాడకూడదు. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుంటున్నాను. ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటిలాడేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే మనకు మాడిపోతాయండి. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోనే ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులోనే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకును మనము చింతపండు గుజ్జులో వేసి పక్కనైనా ఉడికించుకొని కలుపుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా పోపులోనే వేసుకొని చింతపండు గుజ్జును కూడా ఇందులోనే వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఏ ప్రాసెస్లో చేసినా సరే మనకు పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు అనేది మెత్తగానే పోతుందండి. కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, ఏ ప్రాసెస్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాయి. ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న వెంటనే ముందుగా మనము చింతపండు గుజ్జును తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక సైడ్ నుంచి వేసుకోవాలి, లేకుంటే మనకు వేడి అనేది తగులుతుంది చేతికి. కాబట్టి ఒక సైడ్ నుంచి స్లోగా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది తక్కువ కాకూడదండి. సాల్ట్ తక్కువైందనుకోండి మనకు ఈ చింతపండు గుజ్జు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనము ఎక్కువ చేసుకొని పక్కన కూడా మనము ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలలు ఉంటుందండి. అలాగే బయట పెట్టామంటే నెల నుంచి రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసుకున్నారంటే మనకు చాలా బాగా నిల్వ ఉంటుందండి. నేనైతే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేకుంటే రాతుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అయినా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను.
మీకు ఇష్టమైతే ఒక టేబుల్ స్పూన్ బెల్లం పౌడర్ వేసుకోవచ్చు.
ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. మనం మూత పెట్టకుండా ఉడికించేసుకున్నాం అనుకోండి పక్కకి చిట్లుతూ ఉంటుందండి ఈ విధంగా. కాబట్టి మూత పెట్టేసి ఉడికించుకోవాలి ఆయిల్ బాగా తేలేంత వరకు ఇలా.
చూసారు కదా, ఇక్కడ ఆయిల్ బాగా తేలుతూ కొంచెం దగ్గర పడింది కదా. ఈ విధంగా బాగా ఆయిల్ తేలుతూ ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వేసుకోవడం వల్ల అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం పులిహోర లాగే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయినా మనం మసాలా పౌడర్ని చింతపండు గుజ్జులో వేసేసుకొని కలిపేసుకోవచ్చండి ఒకేసారిగా. లేకుంటే మనము అప్పటికప్పుడే చేసుకుంటున్నాం మొత్తం అనుకునేటైతే అన్నంలో కూడా కలిపేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పులిహోర ఎలా కలపాలో కూడా చూపిస్తున్నానండి. వేడివేడిగా ఉన్న అన్నంలో పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుంటున్నాను. అన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా వేసుకోవాలండి. అన్నం బాగా చల్లారిపోయినట్టయితే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ని బాగా వేడి చేసి అందులో కొద్దిగా పసుపు వేసి ఆ మిశ్రమాన్ని అన్నంలో కలుపుకుంటే ఈ విధంగా మంచి కలర్లో వస్తుంది. గుళ్ళో చేసే ప్రసాదానికి ఇలాగే చేస్తారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము ముందుగా చేసి పెట్టుకున్న పులిహోర గుజ్జును వేసుకోవాలి. సరిపడినంత మాత్రమే, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కొద్దిగా వేసుకొని కలుపుకోవాలండి. బాగా తడి తడిగా ఉండేంత వరకు కలుపుకోవాలి. పులిహోర కలిపిన తర్వాత చేత్తో తీసుకుంటే ఈజీగా ముద్దలాగా అయ్యేటట్టు ఉండాలండి. అప్పటి వరకు పులిహోర గుజ్జు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే కొద్దిసేపటి తర్వాత ఈ చింతపండు గుజ్జును బాగా అన్నానికి పట్టి పొడి పొడిగా వచ్చేస్తుంది. మనకు టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చేసిన వెంటనే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుందండి. బాగా ఆరిన తర్వాత చింతపండు గుజ్జు అనేది అన్నానికి బాగా పట్టి చాలా పొడి పొడిగా వచ్చేస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. ఇది పండగల సీజనే కాబట్టి ఏ పండగలకైనా సరే, ఇంకా దేవునికి నైవేద్యంగా పెట్టాలన్నా సరే ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చేట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.